సీఎం జగన్ పై జరిగిన దాడి ఘటనలో మూలాలు అన్ని బోండా ఉమా కార్యాలయం చుట్టే తిరుగుతున్నాయని సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆరోపించారు. దాడికి పాల్పడిన వారు బోండా ఉమాతో ఎందుకు టచ్లో ఉన్నారో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు నియోజకవర్గంలో ఇరవై ఎనిమిదో డివిజన్ రైల్వే కాలనీ ప్రాంతాలలో డివిజన్ ఇన్ఛార్జ్ కనపర్తి కొండాతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి జగనన్న హయాంలో చేకూరిన లబ్ధిని వివరిస్తూ కరపత్రం అందజేసి ప్రజలను ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ హయాంలో డివిజన్ అభివృద్ధి జరిగిందని, అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందాయన్నారు. ప్రతి డివిజన్లో మాకు మంచి ఆదరణ వస్తుందని, దాన్ని చూడలేకే మా మీద దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. పూటకో మాట మాట్లాడే వ్యక్తి బోండా ఉమా అని ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రిపై హత్యాయత్నం జరిగితే అధికారులు విచారణ జరపడం తప్ప అని ప్రశ్నించారు. ఎస్సీలను బీసీలను ఈ విధంగా వాడుకునే వ్యక్తి చంద్రబాబు అని జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఉన్నత స్థానాల్లో కూర్చోబెట్టారన్నారు. ఎస్సీలను బీసీలను చంద్రబాబు రౌడీలుగా తయారు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నాడన్నారు. చంద్రబాబు ఏనాడు ప్రజలకు మంచి చేయలేదు, మీరు జాగ్రత్తగా ఉండండి అయ్యా అని ప్రజలు మాకు తెలియజేస్తున్నారన్నారు.
ఇంకొకసారి ఏమో మీరేదో డబ్బులు ఇచ్చి జనాలు తీసుకొస్తున్నారు, మూడు వందల రూపాయలు అని చెప్పి రెండు వందల రూపాయలు ఇచ్చారు కాబట్టి మీ మీద రాళ్ళు వేశారని చెప్పి అన్నాడు. నిన్న ఫైనల్గా టీవీ నైన్లో చూశాను, నిన్న వెల్లంపల్లి కాలికి దెబ్బతైతే కంటికి కట్టు కట్టుకున్నాడని. నిజంగా బోండా ఉమా అనే వ్యక్తికి మానవత్వం కానీ ఏమైనా ఉందా అని చెప్పని మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను. నిలకడలేని మనిషి, బాగా ఆవేశంలో ఉన్నాడు, ఆవేదనలో ఉన్నాడు. ఎందుకంటే దొరికిపోయారు కాబట్టి. ఎవరైతే ఈ ఘటనకి, హత్యా ప్రయత్నానికి పాల్పడ్డాడో సాక్ష్యాధారాలతో సహా పోలీసులు పట్టుకున్నారు. పట్టుకొని ఒక వ్యక్తిని ఆల్రెడీ రిమాండ్కి పంపించారు. ఇంకొక వ్యక్తి ద్వారా కూడా ఇంకా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. ఈ మూలాలు ఎక్కడికి వెళ్ళి చూసినా కూడా బోండా ఉమా ఆఫీస్ చుట్టే తిరుగుతున్నాయి అన్నీ కూడా. ఈ మూలాలన్నీ కూడా బోండా ఆఫీస్ బోండా ఉమా ఆఫీస్ చుట్టే జరుగుతున్నాయి. వీటన్నిటికీ కంగారు పడి చంద్రబాబు మొదలు ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఏదో పక్కకు తప్పిద్దామని ప్రయత్నం చేస్తున్నారు. అధికారులను బెదిరిస్తున్నారు. రేపు జూన్ నాలుగో తారీఖు మాకు మేము అధికారంలోకి వస్తాం, మీ అంతు చూస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద హత్యా ప్రయత్నం జరిగితే పోలీసులు ఎంక్వైరీ చేయకూడదా? పోలీసులు ఎంక్వైరీ ఇంకా నిస్సిగ్గుగా ఆ దుర్గారావు అనే వ్యక్తి మా మనిషి అని చెప్పుకుంటున్నాడు. ఇంకా బోండా ఉమా అనే వ్యక్తి, దానికేమో ఎస్సీ బీసీలు అంటున్నారు. పాప వాళ్ళని వాడుకుంటున్నారు వీళ్ళు. ఎస్సీలని బీసీలని చంద్రబాబు నాయుడు ఈ విధంగా వాడుకుంటున్నాడు. మా ముఖ్యమంత్రిగా ఎస్సీలని బీసీలని ఉన్నత స్థానాల్లో కూర్చోబెట్టి వాళ్ళకి పరిపాలన భాగం కల్పించాలని చెప్పని మా ముఖ్యమంత్రి గారు కష్టపడుతుంటే ఈ చంద్రబాబు నాయుడు ఎస్సీలని బీసీలని ఈ విధంగా రౌడీజానికి, గూండాయిజాలకి ఉసుకొలిపే విధంగా చంద్రబాబు నాయుడు ఇటువంటి వ్యక్తుల్ని ఈ విధంగా తయారు చేస్తున్నాడు.
ఇరవై ఎనిమిదవ డివిజన్లో రైల్వే క్వార్టర్స్ దగ్గర ఓట్ల అభ్యర్థనలో భాగంగా మన అభ్యర్థి గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే రుహుల్లా గారు, అలాగే స్థానిక ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కొండా గారు, మరి అలాగే పార్టీ నాయకులందరూ కూడా ఓటు అడుగుతా ఉన్నాం. చాలా మంచి రెస్పాన్స్ అనేటువంటిది ప్రతిరోజు కూడా, ఎందుకంటే జగనన్న పెట్టిన పథకాలన్నీ మాకు వస్తున్నాయనేటువంటి చెప్తా ఉంటే చాలా సంతోషం. ఇదే విధంగా ఎప్పుడూ కూడా పరిపాలన సాగుతుందని కూడా ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున పరిపాలన చేస్తూ ఉంటే నాలుగు రోజుల క్రితం జరిగిన సంఘటన మనందరం కూడా చూసాం. విజయవాడ నగరంలో సెంట్రల్ నియోజకవర్గంలో ఒక గోండా బోండా ఉమా అనేటువంటి వ్యక్తి నిజంగా అంటే ఓట్లు వేయించుకోవడానికి పక్కనున్నటువంటి ప్రాణాలు, అపోజిషన్లో ఉన్నటువంటి ప్రాణాలు సైతం తీసే విధంగా ఓట్లు అడుగుతున్నాడు అంటే ఆయనకి రాజకీయాల మీద ఎంత ఇష్టం. ఇష్టం అంటే రాజకీయాలు మక్కువగా చేయాలా, ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయాలా, లేకపోతే సమాజంలో నేనేం చేస్తాననేటువంటి దానిలో ముందుకెళ్ళాలి. అట్లా కాదు, వాళ్ళకి గూండాలు, కబ్జాలు ఎక్కడైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆక్రమించుకోవటమే గత పాలకుల్లో మనం చూసాం.
ఇరవై ఎనిమిదో డివిజన్లో మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మరియు డిప్యూటీ మేడే మేయర్ అవుతు శైలజారెడ్డి గారు, ఎమ్మెల్సీ రుహుల్లా గారు మరియు డివిజన్ కార్యకర్తలు, వైసీపీ అభిమానులు అందరూ కూడా ఈ రోజున పర్యటించడం జరిగింది. ఈ రోజున మా పర్యటనలో ఏ ఇంటికి వెళ్ళినా కూడా, ఏ గడపకి వెళ్ళినా కూడా ప్రతి ఆడవాళ్ళు కూడా, ప్రతి ఇంట్లో మగవాళ్ళు అందరూ కూడా అడుగుతున్నారు, అన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా ఉంది, అన్న సీనన్న కళ్ళు కంటికి దెబ్బ తగిలిందంట కదా ఎలా ఉంది, అన్న కోలుకున్నారా, ఎలా ఉన్నారు, ఆయన యోగక్షేమాలు అడుగుతున్నారు. అంటే ఇక్కడే అర్థం చేసుకోవచ్చు డివిజన్లో ప్రజల్లో ఎటువంటి ఆకాంక్ష ఉందనేది. రాబోయే ఎన్నికల్లో ఎప్పుడు ఓటు వస్తుందా, ఎప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకొని ఇటువంటి దుర్మార్గపు చర్యలు, దుశ్చర్యలకు పాల్పడ్డారో తగిన బుద్ధి చెప్తామని వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నామని మరొక్కసారి చెప్తూ జై జగన్.